హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను పెట్టే వీడియోస్లో అందరు చాలామంది దీని ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు కామెంట్లో. ఫ్రెండ్స్, మీకు నేను ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, అలా చెప్పడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారము వాళ్ళు మేకింగ్ అని చెప్పేసి, విఏ అని చెప్పేసి, విఏ అంటే అదే తరుగులు అంటారు కదా, వేస్టేజ్ ఛార్జెస్. విఏ అంటే వేస్టేజ్ ఛార్జెస్, దాన్ని తెలుగులో తరుగులు అంటారు. ఆ విధంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం తీసుకుంటూ ఉంటారు. సో నేను ప్రైస్ పెట్టాను అనుకోండి, వాళ్ళకు నాకు చాలా తేడా ఉంటుంది. సో వాళ్ళు నా మీద ఏమన్నా బ్యాడ్ కామెంట్స్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అందుకని నేను ప్రైజ్ పెట్టదలుచుకోలేను. మీకు నేను చెప్పాల్సుకుంది ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా సరే ఏదైనా ఐటెం చేయించుకున్నా, కొనుక్కోవడానికి వెళ్ళినా కూడా ఒక 10 గ్రామ్స్ ఐటెం ఉందనుకుందాం. ఇది స్టోన్స్ లేకుండా ఓన్లీ ప్లెయిన్ ఐటెం 10 గ్రామ్స్ ఉందనుకుందాం. సో దాన్ని ఎలా మనం చూసుకోవాలంటే, ఈరోజు మనకు వచ్చేసి మార్కెట్లో 24 క్యారెట్ ధర 72,000 ఉందనుకుందాం సపోజ్. ఆ 72,000ను కొంతమంది ఏం చేస్తారంటే, 72,000 ప్లస్ 1000 రూపాయలు మేకింగ్. సో మనకి 73,000లో 10 గ్రాముల బంగారం ఐటెం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ప్లస్ 72,000 ప్లస్ 5,000, 77,000తో అదే 10 గ్రాముల బంగారం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మళ్ళీ కొంతమంది 72 ప్లస్ 8,000, అలా 8,000 అనేది మేకింగ్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. 80,000కి తులం ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు అది కొంచెం చూసి జాగ్రత్తగా తీసుకుంటే బాగుంటుంది. మళ్ళీ హాల్మార్క్ కంపల్సరీ సింబల్ చూసుకోండి. అలా వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం ఉంటుంది, అది మనం చెప్పడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకే నేను చెప్పుకోదలుచుకోలేను. మీరు ఎప్పుడైనా ఐటెం చేయించుకున్నా, ఎక్కడైనా కొనుక్కోవడానికి వెళ్ళినా కూడా ఫస్ట్ మనం ఎంత అమౌంట్ కట్టాము, మనకు ఎంత గోల్డ్ వస్తుంది, ఆ రోజు మార్కెట్ ధర ఎంత ఉంది, సో 72,000 ఉంది కదా, మనం ఎగస్ట్రా ఎంత కట్టాము, సో ఈ 72,000 మీద మనం ఎగస్ట్రా ఎంత కట్టాము అంటే మనకి ఎంత అమౌంట్ ఎంత లాస్ అవుతుంది అని మీరు చూసుకుంటే చాలు, అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను చెప్పిన సలహా మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక యూస్ఫుల్గా అనిపిస్తే నాకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma.